అభ్యర్థి ఖర్చు పరిమితి 1.5 లక్షలే. మున్సిపాలిటీ ఎన్నికలలో ఒక అభ్యర్థి ఖర్చు పెట్టాల్సింది ఎంత? 1.5 లక్షలు పెట్టాలన్నట. కానీ 1.5 లక్షలలో వీళ్ళకు అవుతుందా? ఒక్క ప్రోగ్రామ్ ఏదన్నా ఏర్పాటు చేస్తేనే 2 లక్షలు దాకా కుడతాయి. వాళ్ళతో తిరిగే ఎవరైతే ఉన్నారో ఆ మనుషులకే పోతాయి. ఎంత లేదన్నా రోజుకు 1,50,000 ఖర్చు అయితే ఉంటాయి. 1.5 లక్షలల్లా గెలుస్తాడా? వీళ్ళు పరిమితి పెడతారు కానీ అది కుదరని పని. అది ఎన్నికల సంఘం కఠిన నిబంధనలు, నిధులు దుర్వినియోగానికి కట్టుకట్ట వేయాలని చర్యలు. మీరు ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నా, ఎంత మీరు పకడ్బందీగా స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేసినా వాళ్ళు చేసేది చేసుకుంటే పోతారు, పక్కా చేసుకుంటే పోతారు. ఇప్పుడు ఎన్నికలు అంతా డబ్బుతో కూడుకునే ఎన్నికలే. మనుషులు కూడా డబ్బుతోనే మాట్లాడుతూ ఉన్నారు ఎన్నికలు వస్తే. మొట్టమొదటిసారి ఒక అభ్యర్థి పోయి నేను నీ అభివృద్ధి చేస్తా ఈ వాడను అని చెప్పి వీడు చెప్పగానే ఓటర్లు మాట్లాడే మాట ఫస్ట్ మాట ఏంది? మా ఇంట్లో 5-6 ఓట్లు ఉంటాయి, ఓటుకి ఎంత ఇస్తావు చెప్పు, మీకే ఓటు, ఇదే మాట్లాడతారు. ఇది జరుగుతుందా జరగదా చెప్పండి ఒకసారి కామెంట్లో పెట్టండి. మీరు కామెంట్లో పెడితే తెలుస్తుంది కదా ఎంతమంది దీనికి రెస్పాన్స్ అవుతాడు అనేది. మొట్టమొదటిసారి అడిగే క్వశ్చన్ ఇదే కదా. మరి మీరు 1.5 లక్షలు ఖర్చు పెట్టి చేయాలి అంటే ఆ 1.5 లక్షలు కనీసం వాళ్ళు తిరగడానికే పని చేయి, ఆ ప్రచారానికి కూడా పని చేయి, గట్లున్నది. సర్పంచ్ అభ్యర్థికే ఒక్కొక్కరు 9 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు ఖర్చు పెట్టారు. ఈ వార్డు కౌన్సిలర్లకు వీళ్ళకు అదన్నా అవుతుందా 1.5 లక్షలలో? మీరు నిబంధనలను పెట్టుడే, దాన్ని చేసేది లేదు. ఎన్నికల సంఘం కఠిన నిబంధనలు, నిధులు దుర్వినియోగానికి అడ్డుకట్ట వేసేలా చర్యలు. నిధులు దుర్వినియోగానికి అడ్డుకట్ట మీరు వేయలేరు, మీతో కాదు, మీరు దొరకరు చిక్కరు వాళ్ళు. చెప్తున్నా కదా, ఒక పక్క ఎన్నికలు అవుతుంటే ఇంకో పక్క కోటర్లు, చీరలు, పైసలు పంచుతూనే ఉంటారు. స్వయంగా నేను చూసిన సర్పంచ్ ఎన్నికలలో ఒక పక్క ఎన్నికలు నడుస్తా ఉంటే మరో పక్క ఊర్లలో పబ్లిక్లకు చీరలు, కోటర్లు, డబ్బులు పంచుతా ఉంటే నేను లైవ్ లో ఉండి ఎక్కడో అక్కడ ఎల్లగొట్టిన. ఏంద్రాబాయ్ ఇది ప్రజాస్వామ్యమా, ఇది ఏంది? అలాంటప్పుడు మీరు ఇలా పంచినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఓట్లు ఎందుకు పెట్టుకున్నారు? రాజ్యాంగబద్ధంగా ఓట్లు ఎందుకు పెడుతున్నారు? ఒక పక్క ఎన్నికలు నడుస్తా ఉంటే మరో పక్క మీరు కోటార్లు, చీరలు, పైసలు పంచుతా ఉన్నారు కదా, ఏంద్రాబాయ్ అని చెప్పి క్వశ్చన్ చేసిన. వాళ్ళకు చుక్కలు చూపెట్టిన, పోలీసులకు ఫోన్ చేసి రప్పించి ఒక్కొక్కరిని ఉరికిపించిన. స్వయంగా నేను చేసిన, చెప్తా ఉన్నా కదా, బాజాప్తుగా చెప్తా ఉన్నా. దానిలో ఒకడు అంటాడు కదా, అంత రాజ్యాంగబద్ధంగానే నడుస్తా ఉందా అని చెప్పి, ఓ నా మాజీ ఎంపీటీసీ ఓ ఇంత పొడుగు ఉంటాడు కానీ బుర్ర లేదు ఫస్ట్ అంటాడు. అంతా రాజ్యాంగబద్ధంగానే నడుస్తా ఉందా, ప్రజాస్వామ్యం అంతా నీట్గా ఉందా అని చెప్పి అంటాడు. మరి ప్రజాస్వామ్యబద్ధంగా నీట్గా లేనప్పుడు ఏం చేయాలి? నీ ఓట్లు నువ్వు గుద్దుకోవాలి. సర్పంచ్ నువ్వే, వార్డు మెంబర్ నువ్వే, ఎంపీటీసీ నువ్వే, జెడ్పీటీసీ నువ్వే, లాస్ట్ ముఖ్యమంత్రి కూడా నువ్వే. మరి ఆ విధంగా మాట్లాడితే ఇగో ఈ విధంగా కూడా ఆన్సర్ చేయాల్సి వస్తుంది. నేను ఆ రోజు ఈ విధంగానే మాట్లాడినా క్యాండిడేట్ తోటి, ప్రజలు కూడా ఈ విధంగానే మాట్లాడుకొచ్చిర్రు, ఓట్లు పడతా ఉంటే ఈ విధంగా ఇవ్వడం పద్ధతేనా అన్న అని చెప్పి మాట్లాడుకొచ్చిర్రు. యొగ్గట్లుండి మన ప్రజాస్వామ్యం. వీళ్ళు నిబంధనలు వెట్లు వరకే, దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సింది ఏముండదు. ఒక్కటంటే ఒక్కటి సీజ్ చేయరు. చెప్తున్నా కదా, ఎలక్షన్ కోడ్ పడ్డది అనగానే ఇక గిర్ర గిర్ర ఆడికి ఇటు తిరుగుతారు, ఇటు పోతారు, అటు పోతారు, ఆడికి పోతారు, ఇడికి పోతారు. కానీ ఒక్కటంటే ఒకటి సీజ్ చేయరు. పలాంకాడ డబ్బు వాస్తున్నాడు, కోటలు వాస్తున్నాడు, చీరలు వాస్తున్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆడు పంచుడు అయిపోయినాక వీళ్ళు వస్తారు. ఇటు వచ్చినవయ్యా అంటే ఏదో అని వచ్చిందే, చూద్దామని వచ్చిన ఊరు నా ఊరు కదా ఆడు చెప్తాడు, వీళ్ళు ఇటు ఆడటు. ఇదే జరిగేది పక్క. వీళ్లకు చిక్కడు దొరకడు. నేను చెప్తున్నా కదా, డబ్బులు వంచేటోడు వీళ్లకు చిక్కడు దొరకడు. వీళ్ళు కేవలం ప్రేక్షకులే, ఇక్కడ 100% ప్రేక్షకులుగానే ఉంటారు. ఒకవేళ దొరికినా కానీ ఫైర్ ఉంటాయి. ఇది ఫ్యాక్ట్స్, ఇవన్నీ నేను చెప్తా ఉన్నా కదా, ఇవన్నీ పక్కా ఫ్యాక్ట్స్. ఎన్నికలలో జరిగే ఫ్యాక్ట్స్ గివే చెప్తున్నా కదా, పక్కా ఇవే జరుగుతాయి. అధికార పార్టీకి ఊడిగం చేయాల్సిందే ఎవరైనా, లేకపోతే ట్రాన్స్ఫర్లు, సస్పెన్షన్లు, మెమోలు అంతే. ఎంత పెద్ద ఆఫీసర్ అయినా తల వంచాల్సిందే. అధికార పక్షపోడు బాజాప్తుగా ఏం పంచినా కానీ పోలీసు వాళ్ళైనా, సీట్ అయినా, ఈట్ అయినా, దీట్ అయినా, ఓ మస్తు మంది అధికారులు అయినా కానీ కండ్లు గుడ్లు ఎట్లా పెట్టుకొని చూసుడే తప్ప ఏం వాళ్ళ జరిపేది కూడా ఏం లేదు. అంత అయిపోయినాక వచ్చి పట్టుకోడే, ఎందుకంటే శాస్త్రం ఉండదు కదా, అంత అయిపోయినాక వచ్చి చేతులు పట్టుకుంటూ అంటారు కదా, ఏది ఆకులు కాలినాక చేతులు కాలినాక వచ్చి ఆకులు పట్టుకుంటారనే శాస్త్రం ఉంటుంది కదా, ఒకట్లా వీళ్ళకి ఏం కాదు, వీళ్ళు చేయలేరు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో అభ్యర్థులు ఖర్చుపై రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక మార్గదర్శకాలను విడుదల చేసింది. ఎన్నికలలో ధన ప్రభావానికి అడ్డుకట్ట వేసేందుకు అను ప్రతి డివిజన్ వార్డులో పోటీ చేసే కార్పొరేటర్ అభ్యర్థులు ఖర్చు గరిష్టంగా పరిమితిని 50, సారీ, 1 నుంచి 1.50 అంటే 1,50,000గా నిర్ణయించింది. అదేవిధంగా కౌన్సిలర్కు 75,000 చొప్పున కేటాయించింది. కౌన్సిలర్కు 75,000తో ఎన్నికలు అయితే, నేను ఇంతకుముందు చెప్పినట్టు 75,000 అనేది ఒక 10-20 మంది వచ్చి ఒక కాడ దాబాలో కూర్చొని కోటర్లు, బిర్యానీలు, చికెన్ ఫ్రైలు తింటేనే ఒక గంటకే లేపుతాయి 70,000. ఓ 20 మంది పోతే కథమే. ఏ మరి 20 మందికే 75,000 ఖర్చు పెడితే ఇక మిగతా ఓటర్లు ఉంటారు, మరి వాళ్ళకు ఇప్పుడు ఏమంటున్నా, మనుషులు పలుకుతలేరు, డబ్బే పలుకుతుంది అంటున్నా నేను ఇప్పుడు. అది నిజమా కాదా చెప్పండి. అభ్యర్థి నామినేషన్ వేయడానికి ముందే ప్రత్యేక బ్యాంకు ఖాతాను తెరవాల్సి ఉంటుంది. ఎన్నికల ఖర్చు అంతా ఆ ఖాతా ద్వారానే జరగాలి. రోజువారీ ఖర్చులు ఎన్నికల కోసం సంఘం సరఫరా చేసే ప్రత్యేక రిజిస్టర్లో వివరాలు నమోదు చేయాలి. టీ, టిఫిన్ నుండి పబ్లిక్ మీటింగ్ల వరకు ప్రతి పైసా లెక్క చూపాలి. పోస్టర్లు, బ్యానర్లు, సోషల్ మీడియా ప్రకటనలు, కరపత్రాల ముద్రణ ఖర్చును అభ్యర్థి ఖాతాల్లోనే చేరుస్తారు. ఫలితాలు వెలువడిన 30 రోజుల్లోపు ఎన్నికల ఖర్చు వివరాలను రిటర్నింగ్ అధికారిని సమర్పించాల్సి ఉంటుంది, ఈసీ వెల్లడించింది. ఇక నిర్ణీత పరిమితికి మించి ఖర్చు చేసినా లేదా తప్పుడు లెక్కలు చూపినా సదరు అభ్యర్థిపై అనర్హత వేటు వేసి అధికారంలో మళ్ళీ ఎన్నికలలో పోటీ చేయకుండా సంఘానికి ఉంటుంది. ఒకవేళ ఎన్నికల్లో గెలిచినప్పటికీ ఖర్చు విషయంలో నిబంధనలు ఉల్లంఘించారని తేలితే వారి పదవి రద్దయ్యే అవకాశం ఉంటది. ఏం రద్దు చేస్తారయ్యా మీరు? దొంగ సర్టిఫికేట్ పెట్టి సర్పంచ్ గెలిచిండని చెప్పి నెల 2 నెలల నుంచి పోరాడుతూ ఉంటే ఆ సర్పంచ్ అభ్యర్థిని మీరు బైకాట్ చేయలేదు, రద్దు చేయలేదు. ఇక మీరు గీదాన్ని పట్టించుకుంటారు. ఇక వాళ్ళకి తెలియదా ఏ ఖర్చులు పెట్టాలనో, ఏ ఖర్చులు మీకు లెక్క చూపాలనో? వాళ్ళంతా పిసోళ్ళ? మీరు అనుకున్నంత ఈజీగా వాళ్ళు ఏం దొరకరు, చిక్కరు. రెండో రోజు 7,403 నామినేషన్లు వచ్చినాయట. రాష్ట్ర పురపాలక పోరులో భాగంగా నామినేషన్ల స్వీకరణ రెండో రోజు గురువారం 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ పరిధిలో 7,080 మంది అభ్యర్థులు 7,403 నామినేషన్లు సమర్పించినట్టు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వెల్లడించింది. నామినేషన్ స్వీకరణకు మొదటి రోజైన బుధవారం 123 పట్టణ స్థానిక సంస్థల్లోని 2,996 వార్డు గాను మొత్తం 890 మంది అభ్యర్థులు 902 నామినేషన్లు సమర్పించారు. 2 రోజుల్లో మొత్తం 7,970 మంది అభ్యర్థులు 8,305 నామినేషన్లు సమర్పించినట్టు కమిషన్ వెల్లడించింది. నామినేషన్ల స్వీకరణ ఇవాళ శుక్రవారం సాయంత్రం 5 గంటలకు గడువు మోయనున్నది. అదేవిధంగా చివరి రోజు కూడా కావడంతో రికార్డు స్థాయిలో నామినేషన్లు సమర్పించే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రోజు లాస్ట్ రోజు నామినేషన్లు. ఇక తెల్లారి నుంచి చూడు ఎట్లుంటుందో కథ. తెలంగాణలో ఎన్నికలు అంటే ఇక వేరే ఉంటుంది. ఇక ఆ ఎన్నికలలో వాళ్ళు చెప్పే మాటలు, తర్వాత వీళ్ళు చేసే చేష్టలు ఎంత వేరే డిఫరెంట్గా ఉంటుంది. ఏం చెప్తున్నా, ఇప్పుడు కరపత్రాలు పెడతారు, సొంత మేనిఫెస్టోలు పెడతారు, ఇవన్నీ అదే చెప్తారు. ఇప్పుడు ఇక కాలం ఇవ్వడానికి కూడా రెడీ ఉంటాడు. ఇప్పుడు ఇక పగోన్ దగ్గర పోయి కాలం ఇవ్వడానికి కూడా అభ్యర్థి రెడీ ఉంటాడు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఓట్లు కావాలి. నువ్వు ఏం చేసినావా ఏదని కాదు, గెలిచినావా గెలవలేదాడా. జూబ్లీహిల్స్ ఎన్నికలో ఏం జరిగింది? మొత్తం రిగ్గింగ్ జరిగిపోయింది. సర్పంచ్ ఎన్నికలలో ఎక్కడెక్కడ చూసిర్రు కదా ఎంత దారుణాలు చోటు చేసుకున్నాయో. నేను చెప్తున్నా బ్రదర్, ఓపెన్ గా చెప్తున్నా, ఒక సమ్ ఆఫీస్ లో అసిస్టెంట్ ఆర్ఓ ఉంటాడు కదా, ఆయన ఏఆర్ఓ ఉంటాడు కదా, ఏఆర్ఓ ఫుల్ వేసి పన్నాడు నామినేషన్ లాస్ట్ రోజు. అంటే చూడురి ఇక వీళ్ళకి ఎంత బాధ్యత ఉందో వీళ్ళకి కూడా. ఆర్ఓ అక్కడ కూర్చొని బాధ్యత అంతా మీద వేసుకొని చేసుకున్నాడు, ఒక్కడే చేసుకున్నాడు. ఏఆర్ఓ పోయి మంచిగా పన్నాడు. అది ప్రజానికానికి తెలుసు, ఎక్కడ జరిగింది అనేది కూడా తెలుసు. కానీ ఎందుకు అనవసరంగా అని చెప్పి దాన్ని పబ్లిష్ చేయలేదు.